గుంటూరు బ్రాడీపేటలోని శ్రీ మాచెట్టి గురవయ్య హైస్కూల్ నందు ఎనభై ఒకటో వార్షికోత్సవం అశీతి వసంతోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పూర్వ విద్యార్థులు దేశీరాజు కాంతారావు పాల్గొనగా విశిష్ట అతిథిగా మాదిరాజు యజ్ఞ నారాయణ పాల్గొన్నారు. అలాగే కేఎస్ఆర్ కుటుంబరావు, మాచెట్టి వెంకటరామకోటి, ముత్యాలు తదితరులు ఈ వేడుకలకు హాజరై తమ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ గురవయ్య హైస్కూల్ అనేక తరాల విద్యార్థులను తీర్చిదిద్దిన గొప్ప విద్యా సంస్థగా గుర్తింపు పొందిందని, విద్యతో పాటు క్రమశిక్షణ విలువలను నేర్పడంలో ఈ పాఠశాల పాత్ర మరవలేనిదని అన్నారు. ఈ కార్యక్రమం సెక్రటరీ మరియు ప్రధానోపాధ్యాయురాలు రమాదేవి ఆధ్వర్యంలో విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు, అభినందనలు, స్మృతి చిహ్నాల ప్రదానంతో అంగరంగ వైభవంగా నిర్వహించబడింది.
దినోత్సవ దినోత్సవం అట్లాగే ఈ పాఠశాలకి ఎనభై సంవత్సరాలు నిండిన కారణంగా అశీతి వసంతోత్సవ ఉత్సవాలు వేడుకలు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి ఈ పాఠశాలలో పనిచేసినటువంటి విశ్రాంతి ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, అలాగే పూర్వ విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. అలాగే పూర్వ విద్యార్థులందరూ కూడా కొంతమంది విద్యా ప్రస్తుతం చదువుతున్న పాఠశాల చదువుతున్న విద్యార్థులకి కొన్ని కాంపిటీషన్స్ పెట్టి వాళ్ళందరికీ వాళ్ళందరికీ కూడా ప్రైజ్లు ఇచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.